హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. సో ఈ వీడియో అనేది అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా ఈ వీడియో అనేది ఏంటి అని చెప్పే ముందైతే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నా ఛానల్లో ఫ్రీ బ్యూటీ కోర్స్ అనేది అయితే చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరికి కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది మన ఛానల్. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటివి ఆకులు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? వీటిని bringraj leaves అంటారు. ఇది మనకి హెయిర్కి అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మన జుట్టుకి బాగా ఒత్తుగా పెరగడానికి, అంతేకాకుండా natural hair dye గా కూడా చాలా బాగా పనిచేస్తుంది. అండ్ మన హెయిర్ షార్ట్గా ఉన్న హెయిర్ కూడా లాంగ్గా పెరుగుతుంది. చాలా నల్లగా అయితే నిగనిగలాడుతూ మెరుస్తూ అయితే మంచి షైనింగ్ వస్తుందండి. ఈ ఆకుల వల్ల అయితే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. విలేజ్ సైడ్ అయితే చాలా విరివిగా దొరుకుతాయి అన్నమాట. అదే సిటీలో అయితే దొరకదు, కొనుక్కోవాలి. ఇది పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చండి. ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట వీటికి. ఈ ఫ్లవర్స్ వల్ల ఇది bringraj లీవ్స్ని అయితే మనం ఐడెంటిఫై చేయొచ్చు. చూసారా, వీటిని ఎలా వాడాలి అనేది అయితే చెప్తాను. మనం ఒక స్టవ్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఈ విధంగా ఆయిల్ అనేది కలర్ మారినంత వరకు మరిగించాలి. అలా మరిగిన ఆయిల్ని అయితే ఇలా ఫిల్టర్ చేసుకోండి, ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇది మీరు స్టోర్ చేసుకోవడానికి అయితే మాత్రం ఇలా ఒక గ్లాస్ జార్లోకి అయితే మొత్తం వడకట్టుకొని మొత్తం ఆయిల్ అంతా కూడా వడకట్టేయాలండి. ఎటువంటి మడ్డీ లేకుండా వడకట్టేస్తే ఈ విధంగా వస్తుంది మనకి ఆయిల్. ఇలా వచ్చిన ఆయిల్ని ఏం చేయాలి అంటే ఒక 3-6 మంత్స్ అయితే ఇది మనకి స్టోరేజ్ ఉంటుంది. ఈ ఆయిల్ని అయితే మనం వారానికి ఒకసారి అయితే జుట్టుకి బాగా పట్టించి మర్దన చేసుకొని ఒక గంట 2 గంటలు ఉంచుకోవాలండి. తర్వాత ఇలా ఈ విధంగా అయితే తలకు స్నానం చేసేయాలి. ఇలా మీరు ఒక 3 నెలలు అయితే వాడి చూడండి, మీకు the best result అనేవి కనిపిస్తాయి. అంతేకాకుండా మీ హెయిర్ ఫాల్ కూడా చాలా మట్టుకు కంట్రోల్ అయిపోయి హెయిర్ అనేది వైట్ హెయిర్ బ్లాక్గా మారుతుందన్నమాట. సో ఇది ఈరోజు మన వీడియో. నా హెయిర్ అయితే బిఫోర్ ఇలా ఉండేది, అది యూస్ చేసిన తర్వాత అయితే ఆఫ్టర్ అయితే ఈ విధంగా లాంగ్గా షైనింగ్గా అయితే అయ్యిందండి. సో వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి.